హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో టైం ఎంత అయిందో మీకు చూపిస్తాను ఉండండి. 11:20, 11:10 అయింది. సో నాకైతే 10 మినిట్స్ అయిందంతే పూజ అయ్యి, చూపిస్తాను ఉండండి. పూజ అయ్యి సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకుందామని ఆయిల్ పెడితే హీట్ అయిపోయిందనమాట. హీట్ ఎక్కువ వచ్చేసి ఫ్యాన్ అయితే పెట్టాను. సో మా వాళ్ళ స్టవ్ మీద పెట్టి హీట్ ఎక్కువైపోయింది. సో ఫ్యాన్ అయితే వేసాను. బయటికి హాల్ అంతా కూడా జిడ్డు జిడ్డుగా పట్టేస్తుందని పొగ వచ్చేసింది. సో ఇంక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసుకునే మూడ్ లేదు, కానీ ఇంకా అప్పుడే రైస్ తింటే ఎందుకు మళ్ళీ ఈవినింగ్ ఆకలేస్తుంది అనేసి బజ్జీ పిండి అయితే కలుపుకున్నాను అనమాట. ఇప్పుడు బజ్జీ వేసుకుంటాను. సో మా వాళ్ళకైతే గారెలు అయితే వేసేసాను అనమాట. ఇప్పుడైతే అంటే ఎర్లీ మార్నింగ్ 4కి అది లేవట్లేదు, కొంచెం నాకు కన్ను అది ఎర్రపడిపోయి సో Eye infection వచ్చిందనమాట. సో దానికోసం అయితే లేట్ అయిపోతుంది. మార్నింగ్ వాళ్ళు వెళ్ళేటప్పటికి 9, ఇంకా అన్ని పనులు చేసుకునేటప్పటికి 10, 11 అయిపోతుంది పూజ అయ్యేటప్పటికి. సో ఇప్పుడు టిఫిన్ అయితే వేసుకు తినేసి ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవాలి. పప్పు చేస్తాను, బట్ నాకు Eye infection వల్ల పెసరపప్పు తినకూడదు అంటే ఇప్పుడైతే నేను పప్పు వేరేగా వండుకోవాలన్నమాట. సో అది vlog అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు, ఓకేనా? సో మార్నింగ్ నుంచి అయితే vlog తీయడం ఏమీ అవ్వలేదనమాట. ఎందుకు సో 2 డేస్ చేశానంటే ఇంకా 1-2 డేస్ అయినా లేజీ అయిపోతున్నాను. సో ఇంకా రోజు సాటర్డే రోజున పూజ అంతా కంప్లీట్ చేసుకునేసరికి 11 అయిపోయిందా. సో మొబైల్ చూసుకుంటూ కూడా ఎందుకు అలా టైం అయిపోయింది అనమాట. అందుకే vlog ఏం తీయలేదు. సో ఎందుకు లేజీ అయిపోయాను అనమాట. అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటుంది. బట్ ఆ రోజు ఏంటంటే ఈవినింగ్ టైంలో మళ్ళీ బయటకు వెళ్ళాను అనమాట. చిన్న పని ఉంటే వెళ్ళాను, స్కూల్ పని మీద అయితే వెళ్ళాను అనమాట. ఇంకొచ్చేసరికి అయితే 6:30 అలా అయిపోయిందా. సో ఇంకా మార్నింగ్ చేసిన చట్నీ ఉంటే ఇంక మా వాడికి నాకు దోశలు వేసుకుని తినేస్తున్నాను. సో ఇంకా తినేసి ఇంకా నడిచి వచ్చేసరికి చాలా ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అనమాట. ఇంక ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసుకొని అప్పుడైతే దోశ వేసుకుని తింటున్నాను. మా వాడికి అయితే రైస్ ఏదో పెట్టేసినట్టున్నాడు, దోశలు వేయలేదు సారీ. సో ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అనమాట. అంటే యాక్చువల్గా స్కూటీలోనే పెట్రోల్ అయితే వేయించలేదు, అది అయిపోయింది. సో అంటే తీసుకొచ్చిన దగ్గర నుంచి ఒకసారి కూడా వేయించలేదు అనమాట. సో మళ్ళీ ఎందుకు మళ్ళీ దారిలో ఆగిపోయింది అనుకోండి, మనం నడమే కాక దాన్ని కూడా నడిపించుకొని వచ్చేసరికి మనం ఇంకా అయిపోతామనేసి అదేదో సో కాళ్ళనే నమ్ముకుందామనేసి ఇంకా అలా అయితే వెళ్ళాను. సో బట్ కాళ్ళు నొప్పులు వచ్చి వెళ్ళిన పని కూడా అంత పర్ఫెక్ట్గా ఏం జరగలేదు. సో అంతే, ఒక్కొక్కసారి అలా అవుతుంటూ ఉంటుంది. బట్ మనం ఎక్కడా కూడా పడకుండా స్ట్రాంగ్గా అయితే ట్రై చేసుకుంటూ ఉండాలి కదా అన్న ఫీలింగ్తో అయితే ట్రై చేసుకుంటున్నాను అనమాట. అది ఇంకా మిగతా అంతా కూడా ఆ దేవుని దయ అనమాట. ఇప్పుడైతే దోశలు వేసుకుని తింటూ ఉన్నాను. సో ఇంకా ఈ రోజుకైతే vlog అంతా తీద్దామని ఏం అనుకోలేదు, ఇంక సండే కంటిన్యూ చేద్దామనేసి అనుకున్నాను. కానీ సో ఇంకా సండే కూడా ఇంక ఫుల్ పని పెట్టుకున్నాను అనమాట. సండే ఏంటంటే పని చేసే మూడ్ అయిపోయింది. ఒక్కొక్క రోజు లేజీ మూడ్ ఉంటుంది, ఒక్కొక్క రోజు ఏమో ఏమంటారు పని చేయడానికి ఇంట్రెస్ట్ బాగా వస్తుంది, ఒక్కొక్క రోజు పని చేయడానికి ఇంట్రెస్ట్ ఉండదు. ఆ రోజు సండే రోజు ఆల్మోస్ట్ కొన్ని పనులు అయితే, అంటే ఈరోజు కొంచెం సాటర్డే కొంచెం వర్షం పడినట్టు అనిపించింది కదా, సండే కొంచెం ఆ క్లైమేట్ కొంచెం ఎండగా అనిపించి మొత్తం బెడ్షీట్ అవి వేసేసి బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్ అయితే వేసేసాను. అవన్నీ తీసి ఆరబెట్టుకోవడం, ఇంకా మోపు పెట్టుకోవడం అదంతా కూడా. ఇది చూసారు కదా, పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నైట్ టైం సింపుల్గా అయితే పెట్టేసుకున్నాను దీపం. బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఇవి సిల్వర్ అనుకుంటారు, కాదండి, సిల్వర్ కొనేంత బడ్జెట్ అయితే లేదు. సో నేను లాస్ట్ టైం కాదు, శ్రావణ శుక్రవారం సెకండ్ వీక్ పూజ చేసుకునే ముందు నేను ప్లేట్స్ కొనడానికి వెళ్ళాను కదా షాపు. సో ఆ షాప్లో ఏంటంటే మనకి ఆన్లైన్లో అలాగే జర్మన్ సిల్వర్ కూడా ఉన్నాయి. ఒక్కొక్క పువ్వు వచ్చేసి 20 రూపీస్ పడుతుంది. మనకి 11 కానీ 21 కానీ 51 కానీ 128 కానీ తీసుకోవచ్చు. సో నేనైతే 128 ఎంతో తీసుకున్నాను, కానీ అవి 126 వచ్చినట్టు ఉన్నాయి. సో అన్నీ క్లియర్గా రాలేదనమాట. సో అవి చాలా బాగుంటాయి అనమాట. అంటే ఇప్పుడు వచ్చి 2-3 టైమ్స్ వాష్ చేశాను. అష్టోత్తరాలు చదువుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి నాకు అనిపిస్తుంది. నేనేంటంటే మండే, సాటర్డే, ఫ్రైడే కూడా చేసుకుంటాను కాబట్టి నాకు బాగానే యూజ్ అవుతుంది. అంటే మనకు అన్ని ఫ్లవర్స్ రియల్ ఫ్లవర్స్ ఉంటే చాలా మంచిది, బట్ మనకు అంత అవైలబిలిటీ లేదు కదా, 50 రూపీస్ పెట్టినా సరే సరిగా ఉండట్లేదని ఇంక ఇవి తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు సండే కదా, సో ఫుల్గా అయితే ఆ రోజు చికెన్ కర్రీ, చికెన్ బిర్యానీ అంతే. రైస్ పెట్టాను కానీ అది మెత్తగా అయిపోయింది. ఇంక మా లూసీ రూబీకి ఉంచేసాను. ఇంక 2 పూటలు మాకు బిర్యానీ సరిపోయిందనమాట. సో ఇంకా ఇప్పుడు కూడా
చూస్తున్నాను అనమాట. అందుకని నో వీడియో. యాక్చువల్గా అస్సలు ఇంకా vlog కూడా ఏమీ షూట్ చేసినవి కూడా ఏమీ లేవు, జస్ట్ ఇప్పుడు తీయాలి పెట్టాలి అంతే. సో లేదంటే నేను ఒక 4-5 అన్నా సరే అలా పెట్టుకునేదాన్ని. ఈ మధ్య వ్లాగ్స్ ఏం తీయట్లేదు. సో నాకు తెలిసి ఇంకా 1 డే 2 డేస్ అయితే వీడియోస్ ఆపేస్తానేమో, చూడాలి ఏమవుతుంది అన్నది. సో లేదంటే వ్లాగ్స్ ఏం లేవన్నమాట. సో షార్ట్స్ అన్న అప్లోడ్ చేస్తానికి ట్రై చేస్తాను. మళ్ళీ ఆపేసానంటే ఆ కొద్ది వ్యూస్ కూడా తగ్గిపోతాయి అన్నమాట. సో మనకి సో కొంచెమైనా కష్టపడితేనే కదా. కానీ ఎన్ని రోజులు ఏంటో అన్నది నాకు కూడా తెలీదు. సో ఓపికగా ఉన్న రోజులు అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. యాక్చువల్గా ఇప్పుడే అసలు vlog తీసి కంటెంట్ ఉంది కానీ సో మెంటల్గా నేను ఆ కంటెంట్ని ప్రజెంట్ చేయలేకపోతున్నాను అనమాట. కంటెంట్ ఏదో విధంగా చేసే స్కోప్ ఉన్నా సరే ఎందుకో ప్రజెంట్ చేయలేకపోతున్నాను. అంత ఏంటంటారు, అంత స్ట్రెస్ వీక్ అయిపోయాను. అందువల్ల అయితే ఇంకా నాకు ఎందుకో సరిపోవట్లేదు అనమాట. హెల్త్ సహకరించట్లేదు. టైం కూడా నేను లేట్ లేట్గా లంచ్ అది ప్రిపేర్ చేయడం వల్ల అవ్వట్లేదు అనమాట. సో ఇక నుంచి అయినా కొంచెం.